Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹120 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹130 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹130 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹150 కోలార్ టాప్ రేట్.